ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని పలువురు పురవీధుల్లోని గణనాథులను తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ప్రధానంగా మంథని పట్టణానికి సంబంధించి పెద్ద ఎత్తున గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ బాగుండాలని గణపతి ఆశీస్సులు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండపాల నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ప్రముఖమైన పుణ్య దేవాలయాలు కలిగిన భూమి ఇది. ప్రధానంగా మంథని పట్టణ ప్రజలకు సంబంధించి అన్ని వాడలలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మరి దాదాపు పెద్ద ఎత్తున ఈ నవరాత్రాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో మేము కూడా గణపతి ఆశీస్సులు తీసుకోవడానికి మా ప్రాంత ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం. ఆ క్రమంలోనే ఈరోజు కూడా ఈ సంవత్సరం మంథని పట్టణానికి సంబంధించిన అనేక గణపతి పండాల్స్ సందర్శించి ఆ ప్రాంతాల్లో మా కమిటీ సభ్యులను కలుసుకొని మేము వారి ఆశీర్వాదం గురించి మరి మాతో పాటు మా మిత్రులు అందరం కూడా కలుసుకొని దాదాపు అన్ని పండాల్స్కి సంబంధించిన మరి కమిటీ సభ్యులతో పెద్ద ఎత్తున ఈ పండుగను వైభవంగా జరుపుకోవాలని, శాంతిగా అందరూ కూడా సహకరించి, నిమజ్జన సందర్భంలో అందరూ కూడా సహకరించి, అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగానికి సహకరించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, ఒక ప్రక్కన మా అధికారులు కూడా అన్ని చర్యలు తీసుకుంటూ భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండే ప్రయత్నం కూడా చేస్తారు. వారికి సహకరించే విధంగా గణపతి నిమజ్జనం కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున వైభవంగా, విజయవంతంగా కొనసాగించాలని కోరుతున్నాను.